Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా కజిన్ బ్రదరు గృహప్రవేశం అయితే ఉందన్నమాట. సో ఆంధ్రాలో అందరము మేము రిలేటివ్స్ అందరం అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి అందరూ టిఫిన్ అరేంజ్ చేశారు. అందరూ ఇడ్లీ వడ అనమాట. సో అందరు తింటూ ఉన్నారు. వీళ్ళు వచ్చేసి మా సిస్టర్, కజిన్ సిస్టరు, తిను రీసెంట్గా మ్యారేజ్ అయింది మా మామయ్య కోడలు. సో వీళ్ళందరం కలిసి టిఫిన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. యాక్చువల్గా గృహప్రవేశం వచ్చేసి early morning four o'clock అండి. సో అలా గృహప్రవేశానికి అయితే అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మా చెల్లెలు నాకు తినిపిస్తుంది చూసారా, దానికి చాలా ప్రేమ అండి నేనంటే. ఇదేనండి మొత్తము బయట సైడ్ మొత్తం వ్యూ అనమాట. చాలా బాగా కట్టించుకున్నాడండి మా బ్రదరు. ఉన్న ప్లేస్లోనే చాలా నీట్గా చాలా బాగా కట్టించాడు. యాక్చువల్గా ఏంటంటే ఇది కొంచెం ప్లేస్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఇలా పొడవుగా సింగిల్ బెడ్రూమ్ లాగా కట్టించుకున్నాడు అనమాట. కానీ ఉన్న ప్లేస్లోనే అంత నీట్గా అయితే చాలా బాగా కట్టించుకోవడం మంచిగా అనిపించింది నాకైతే. ఇవి వచ్చేసి స్టెప్స్ అండి పైకి వెళ్ళడానికి. బయట బాత్రూమ్ కూడా కట్టించాడు అనమాట. టూ బాత్రూమ్స్, లోపల ఒకటి ఉంది, బయట ఒకటి ఉంది. చాలా స్పేసెస్గా బాగుందండి బాత్రూమ్స్ అయితే. సో ఇది వచ్చేసి బయట హాల్ అండి. సో మధ్యలో పైన అంత ఎలివేషన్ కానివ్వండి, పైన అంతా చాలా బాగా కట్టించుకున్నాడు మా బ్రదరు. సో వాళ్ళకి ఏంటంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, ముగ్గురు పిల్లలు, మా పెద్దమ్మ ఉంటారనమాట. సో ప్రతి ఒక్కటండి అతను చాలా బాగా చూస్ చేసుకొని అన్నీ చాలా నీట్గా పెట్టించుకున్నాడు అనమాట. అన్నీ స్టాండర్డ్గా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు అనమాట ఇల్లు కట్టించుకోవాలని చెప్పి. మీకు తెలుసు కదండి ఇల్లు కట్టించడం అన్నా పెళ్లి చేయడం అన్నా ఎంత ఖర్చుతో కూడుకున్నదో. సో తనకు కూడా పాపం అలాగే టైం పట్టిందనమాట ఇల్లు కట్టుకోవడానికి. సో ఇన్ని రోజులకు మా బ్రదర్ది అయితే కల నెరవేరింది. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో కలర్స్ కానివ్వండి, చాలా బాగా నచ్చిందండి. అది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అనమాట. సో తను ఏంటంటే ఉన్న ప్లేస్లో మంచిగా వాళ్ళతో చెప్పి ఇలా కట్టుకోవాలని చెప్పి అన్నీ వాళ్ళకి అడ్వైజులు ఇస్తూ మంచిగా తనకు నచ్చినట్లు వేలో కట్టేసుకున్నాడు. కానీ బాగుందండి, వాళ్ళకైతే చాలా బాగా మంచిగా సరిపోతుంది అనమాట. డోర్స్ కానివ్వండి, మంచిగా కబోర్డ్స్ కానివ్వండి, చాలా బాగా పెట్టుకున్నాడు. ఇది వచ్చేసి వంటగది, ప్లస్ అక్కడ వచ్చేసి చిన్న దేవుడి గది పెట్టించుకున్నారు. వీళ్ళే మా తమ్ముడి కొడుకులు. యాక్చువల్గా వాడికి పాప కోసం అని పెట్టుకుంటే ముగ్గురు బాబులే అనమాట. తినొచ్చేసి ఈ పక్కన వాడు మా చెల్లెలు కొడుకు అనమాట. అటు పక్క ఉన్నోడే మా తమ్ముడు కొడుకు, మా బ్రదర్ కొడుకు. సో వంటగది కూడా చాలా బాగుందండి. ఓపెన్ ఓపెన్ కిచెన్ లాగా పెట్టేసుకున్నాడు. నీట్గా ఉంది, మంచిగా స్పేసియస్గా ఉన్న ప్లేస్లోనే మంచిగా పెట్టేసుకొని అక్కడ మా ఈజీగా టూ త్రీ మెంబర్స్ వచ్చి వంట చేసుకొని ఫ్రీగా స్పేసెస్గా ఉండేలా కట్టించుకున్నాడు అనమాట.
చాలా కష్టపడ్డాడండి. నాకు తెలిసి ఇది ఫోర్ మంత్స్ ఏమో స్టార్ట్ చేశాడు. నియర్లీ ఫోర్ మంత్స్ లోపే కంప్లీట్ అయిపోయింది ఇల్లు అయితే. సో అలా చాలా ఫాస్ట్ ఫాస్ట్గానే మంచిగా దగ్గరుండి కట్టించేసుకున్నాడు అనమాట. సో ఇది షింక్ బ్యా ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి వాష్ ఏరియా. వాష్ ఏరియా దగ్గర కూడా మంచిగా ఎలివేషన్ కానివ్వండి, లోపల బాత్రూమ్ కూడా చాలా ఓపెన్ ఉందండి, మంచిగా నీట్గా, అంటే స్పేస్గా. కొంతమంది కంజెస్టెడ్గా ఉంటాయి కదా, అలా ఏం లేకుండా నీట్గా ఉన్న దాంట్లోనే బాగా సెట్ చేసేసుకున్నాడు. సో అలా మొత్తం ఇల్లు అయితే సెట్ చేసేసుకున్నాడు. అంత బాగా తనకు నచ్చినట్లు మంచి కలర్స్ కానివ్వండి, అంత డిజైన్స్ పెట్టించుకోవడం చాలా బాగా దగ్గరుండి అయితే చూసేసుకొని మొత్తం చూస్ చేసుకున్నాడు మా బ్రదర్ అయితే. సో అలా మేమందరం గృహప్రవేశానికి అయితే వచ్చామండి, మా రిలేటివ్స్ మేమందరము. చాలా బాగా అనిపించింది తను మంచిగా ఇల్లు ఇలా సెట్ చేసుకొని ఒక ఇంటివాడు అయినందుకు. యాక్చువల్గా వీళ్ళు వచ్చేసి మొత్తం ముగ్గురు బ్రదర్స్ అనమాట, తిని లాస్ట్ అండి. సో ఇదే మేము అంతకుముందు అక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది చూసారా ఇల్లు, ఆ ఇంట్లో మేము ఉండేవాళ్ళమండి మా అమ్మ ఉన్నప్పుడు. సో ఇప్పుడు మా మదర్ లేరనుకోండి. సో అప్పుడు మేము అందరం ఇక్కడ ఇలా కలిసి ఉంటామండి లైన్గా, అందరివి ఇక్కడే ఉంటాయి. మా మామయ్యది, మా పెద్దమ్మ, మా పి మా అత్తయ్య అందరు కలిసే ఉంటాం లైన్గా. ఇక్కడ చూసారా వెంకటేశ్వర స్వామిది ఎంత బాగా ఎంట్రన్స్లో గ్లాస్ అట్లా పెట్టించాడో, చాలా బాగా పెట్టించాడండి. ఇది పైన కూడా అప్పు పైన మంచిగా రేకులు కూడా వేయించాడు అనమాట. ఎందుకంటే ఎవరైనా వచ్చినా పైన కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి, పిల్లలు చదువుకోవడానికి అట్లా కొంచెం కంఫర్టబుల్గా ఉండాలని చెప్పి పైన రేకులు కూడా వేయించాడనమాట. సో మంచిగా అందరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. మా పిన్ని, మా తినే అండి మా బ్రదరు. సో ఆల్రెడీ మీకు చెప్పే ఉన్నాను, తినికి నాకు సిక్స్ మంత్సేనండి తేడా, అంతే. తను సిక్స్ మంత్స్ పెద్దోడు అనమాట. సో మా పెద్దమ్మకైతే చాలా హ్యాపీ. వీళ్ళు వచ్చేసి మా ఇంకొక బ్రదరు, అదే మా రెండో అతను, ఇతను వాళ్ళ కొడుకులు వాళ్ళు. సో అలా మొత్తం ఇంటి అయితే మీకు చూపించేసాను. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ గృహప్రవేశం కోసము నైట్ అందరు కూర్చొని డెకరేషన్స్ అయితే స్టార్ట్ చేశారండి. చాలా కష్టపడి అందరు పాపం ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేశారనమాట. ఆర్ఎస్ నిలయం అని పెట్టాడు చూసారా, ఆర్ అంటే రాధిక, ఎస్ అంటే శివకుమార్ అనమాట. వైఫ్ అండ్ హస్బెండ్ నేమ్ పెట్టుకున్నాడు. లోపల వచ్చేసి మా పిన్ని, మా పెద్దమ్మ అందరు కలిసి పువ్వులు అయితే కుడుతున్నారనమాట. మొత్తం చూసారా ఎట్లా డెకరేట్ చేస్తారా అన్నీ, ఇంత కూడా గ్యాప్ లేకుండా మొత్తం అయితే ఫ్లవర్స్తో నింపేశాడండి మా బ్రదరు. కానీ పాపం చాలా నైట్ టూ లేట్ అయిపోయిందండి. మిడ్ నైట్ వరకు అలాగే కూర్చొని అవన్నీ చేసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోవాలి కదా. సో అందుకోసమే అందరు కలిసి ఇలా కష్టపడి ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ అయితే చేస్తున్నారనమాట. మా పిన్ని, మా పెద్దమ్మ, మా అమ్మ సెకండ్ అనమాట. ఇటు సైడ్ మా పెద్దమ్మ, మా లాస్ట్ మా పిన్ని. ఏం చేద్దాం చెప్పండి, మా మదరే మిస్ అయ్యారు ఈ దీనికి. ఏం తప్పదు కదండి, ఇంకంతే టైం అనమాట, ఏం చేసేది ఏం లేదు.
సో మా పెద్దమ్మకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు కొడుకు ఇల్లు కట్టించుకున్నాడు, మంచిగా అందరూ వచ్చారు రిలేటివ్స్ అందరని చెప్పి వాళ్ళ చెల్లెలతోటి అయితే కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా అందరు కలిసి వర్క్ చేస్తున్నారనమాట. సో అలా ఇల్లు అయితే కలకల్లా ఆడిపోతుందండి డెకరేషన్ తోటి. సో ఇలా ఇంకా మిడ్ నైట్ వరకు పాపం అన్ని డెకరేట్ చేసేసుకొని ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి గృహప్రవేశం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. వాళ్ళ వైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్. కానీ ఆ టైంలో ఏంటంటే కొంతమందికి ఓపిక తక్కువ కదా, సో చాలామంది రెడీ అవ్వలేదన్నమాట. ఒక ఒక ఫిఫ్టీన్ మెంబర్సే అందరం లేచి రెడీ అయ్యి గృహప్రవేశానికి అయితే వచ్చాము. అందరం అక్కడే ఉంటాం కదా, సో ప పర్లేదన్నమాట. అందరు పిల్లలు వాళ్ళు అయితే లెగవలేదు, వాళ్ళు పడుకొని ఉన్నారు. సో అలా గృహప్రవేశం అయితే స్టార్ట్ అయిపోయిందండి. యాక్చువల్గా బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, సో ఆ టైంకి కంపల్సరీ ఎంటర్ అవ్వాలేమో, అందుకోసమే ప్రతి ఒక్కరు గృహప్రవేశము అంటే చాలు ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేస్తారనమాట. సో అలా మా కుమార్ అయితే ఎంటర్ అయిపోయాడు. వీళ్ళందరూ చూసారా మా రిలేటివ్స్ అండి. ఎర్లీ మార్నింగ్ కదా నిద్ర మంపుతూ ఉన్నారు అందరూ. సో అలా మా చెల్లెళ్ళు, మా అత్తయ్యలు, మా మా బ్రదర్స్, మా బావ అందరండి, ప్రతి ఒక్కరు వచ్చారు అన్ని చోట్ల నుండి. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత ఇలాంటి కార్యక్రమాలకు, ఇలాంటి గృహప్రవేశాలకు, లేకపోతే మ్యారేజెస్కో ఇలాంటి వాటికే కలుస్తూ ఉండం కాబట్టి ఖచ్చితంగా వస్తారనమాట పిలిస్తే. మంచిగా ఉంటుందండి ఓపెన్ ప్లేసు అక్కడ చాలా బాగుంటుంది ఆ ఏరియా. అంటే అన్నీ అక్కడ ఉన్నాయి చూసారా హౌసెస్ మొత్తం మా వాళ్ళవేనండి, లైన్గా అందరు కట్టేసుకున్నారు. ఇక్కడ చూసారా ఆవుని మొత్తం ఇల్లు మొత్తం తిప్పుతున్నారు. నాకు చాలా ఇష్టం అండి ఇట్లా గోమాతల్ని తీసుకొచ్చి ఇంట్లో ఇలా తిప్పేసి తీసుకెళ్తే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. నిజంగా అవి అడుగు పెడితే ఎంత మంచిదంటే అంత మంచిదండి. చూసారా ఎంత బాగా తల్లి కొడుకో ఏమో, అది కొడుకే అనుకుంటా, మగదే, ఎంత ముద్దుగున్నాయో. దానికి చూడండి ఎంత ప్రేమ అంటే దానికి మీద కొడుకు మీద ఇట్లా నాకేస్తుంది. సో అలా పూజారి గారు కార్యక్రమంకి సంబంధించి క అన్నీ వాళ్ళకి చెప్తున్నారనమాట. అట్లా ప్రతి రూమ్కి వెళ్ళి నవధాన్యాల్ని అట్లా చల్లుతూ గృహప్రవేశాన్ని అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో అలా అందరం కలిసి అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో లోపల ఎంటర్ అయితే అయిపోయారు. ఆ తర్వాత ఇంకా పూజకు సంబంధించి కొన్ని పూజ కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేశారనమాట. సో అంటే కొన్ని చోట్ల ఏంటంటే డబుల్ బెడ్రూమ్స్ అలా కట్టిస్తారు. వీళ్ళకి ఏంటంటే ప్లేస్ అనేది ఎంత ఉందో దాన్ని బట్టే వాళ్ళు మొత్తం నీట్గా అడ్జస్ట్ చేసుకొని కట్టించుకున్నారనమాట. సో అలా ఎక్కువ ఆంధ్రాలో ఇలా లాంగ్గానే ఉంటాయండి హౌసెస్, చాలా వరకు ఇలా పొడవుగానే కట్టిస్తారనమాట. సో మా బ్రదర్ కూడా ఏంటంటే ఇంకా ఆల్రెడీ ఒక ఇల్లు ఉందండి వీళ్ళకి వేరే చోట, ఆల్రెడీ అది ఉంది. కాకపోతే ఇది కూడా వాళ్ళ నాన్న చిన్నప్పటి నుంచి ఉన్న ఇల్లు అనమాట ఇది. సో సెంటిమెంట్గా ముగ్గురు బ్రదర్స్ ఖచ్చితంగా ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉండాలి అని చెప్పి మా కుమారికి కోరిక అనమాట. వాళ్ళ నాన్న ఇచ్చిన ప్లేస్లో ఇలా కట్టుకోవాలని చెప్పి, అందుకోసమే ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా కష్టపడి అయితే ఇంటిని ఇలా తనకు నచ్చినట్లుగా కట్టించుకున్నాడు మా కుమారు. సో తనకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట మా బ్రదర్కి. ఇట్లా వాళ్ళ నాన్న ఇచ్చిన ప్లేస్లో తను ఇలా ఇల్లు కట్టుకొని ఉండడం అనేది చాలా హ్యాపీనెస్ అండి. ఎందుకంటే ఎన్ని ఇల్లులు ఉన్నా మన బ్లడ్ రిలేషన్కి సంబంధించి కొంచెం ఆస్తి ఉన్నా అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట, అది ఎవరికైనా సరే. సో అలాగే మా బ్రదర్ కూడా తను అలా కట్టేసుకొని హ్యాపీగా గృహప్రవేశం అయితే స్టార్ట్ చేసాడు. సో అనుకున్నది నెరవేర్చుకున్నారు భార్య భర్తలు ఇద్దరు. వెనకాల వచ్చి ఉన్నారు చూసారా, వాళ్ళ రెండో బ్రదర్ అనమాట. సో అలా ఇంకా ప్రతిదీ కార్యక్రమం పూజారి గారు చెప్తూ ఉన్నారు, వాళ్ళు నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారండి. సో అలా గృహప్రవేశానికైతే ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే పట్టిందండి. ఆ పూజా కార్యక్రమం కానివ్వండి, పాలు పొంగివ్వడం కానివ్వండి, అదంతా. ఆ తర్వాత అలా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేశారు. కాకపోతే ఇదే లెంత్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ అది కూడా ఎందుకు యాడ్ చేయడం అని చెప్పి ఆ వ్రతం అయితే నేను యాడ్ చేయలేదన్నమాట. అది సెకండ్ వీడియోగా పెట్ పెట్టొచ్చు అని చెప్పి ఓన్లీ ఇది వచ్చేసి గృహప్రవేశం సంబంధించి పూజా కార్యక్రమము ప్లస్ పాలు పొంగించడమే పెట్టాను. సో తిను రాధిక అండి మా వదిన పేరు. సో తను మంచిగా దేవుడికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసింది. సో భార్యాభర్తలు ఇద్దరు కలిసి దేవుడికైతే పూజ స్టార్ట్ చేస్తారండి. ఎంతైనా మనం అద్దెకున్న ఇల్లు వేరు, ఇలా సొంత ఇల్లు కట్టుకొని ఇట్లా ఇంట్లో ఎంటర్ అవ్వడం అనేది చాలా చాలా హ్యాపీనెస్ అనిపిస్తుందండి. మనం తిన్నా తినకపోయినా మనకంటూ ఒక ఇల్లు అనేది ఉంటే అసలు అది ఆనందమే వేరనమాట. సో అలాగే మా రాధిక కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది సొంత ఇంట్లోకి ఇట్లా ఎంటర్ అవ్వడం అనేది. వాళ్ళ కల అండి అది. సో ఆ కల ఇన్ని రోజులకి నెరవేరిందనమాట. సో ఆ ఏడుకొండల స్వామి దయ వల్ల అయితే వీళ్ళు కోరిక నెరవేర్చేసుకున్నారు. వీళ్ళిద్దరైతే మా వదిన, తను వచ్చేసి వాళ్ళ కజిన్ సిస్టర్ అనమాట. సో సిస్టర్ తోటే పాలు వంగించాలి కదా, అందుకోసం దానికి సంబంధించి గుమ్మడికాయ కానివ్వండి అక్కడ అన్ని కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేస్తారనమాట. గుమ్మడికాయ కడతారు కదా దేవ పైన. సో అలా అన్నీ మా చెల్లి అయితే చేస్తుంది అనమాట. తను విజయవాడలో ఉంటుంది. సో చాలా చాలా ఇయర్స్ తర్వాత కలిసామండి మేమందరము. ఇది చూసారా అండి కొడుకుని ఎంత ముద్దులాడుతుందో అసలు. నిజంగా అండి అసలు సాధు జంతువులకి నిజంగా ఇంత ప్రేమలు ఉంటాయి తెలుసా అసలు పిల్లల మీద. నిజంగా అసలు వాటిని చూస్తుంటే అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో. నాకైతే అసలు ఇలా యానిమల్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి అసలు. తినొచ్చేసి మా సార్ రాధిక అని చెప్పాను కదా, వాళ్ళ మదర్ అనమాట. ఇదంట బత్తి అంటండి, అంత పెద్ద ఊదిబత్తి అంటాం కదా. సో అగరబత్తిని వాళ్ళు హిమాచల్ ఎక్కడో తీసుకొచ్చిందండి ఆవిడ, హిమాచల్ ప్రదేశ్ ఏదో చెప్పింది ప్లేస్. ఆవిడ ఎప్పుడు వెళ్తూ ఉంటారంట అక్కడ. దాన్ని ఇలా మనము ముట్టిస్తే ఎయిట్ అవర్స్ వరకు అది పనిచేస్తూనే ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో అక్కడి నుంచి ఆవిడ తీసుకొచ్చింది. సో అక్కడ గృహప్రవేశం జరుగుతుంది కదా, ఇది ముట్టిస్తే మంచిదని చెప్పి తీసుకొచ్చారంట అక్కడ నుండి. అసలు ఎంత స్మెల్ వస్తుందంటే, మీరు ఇది మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి పెట్టిందండి ఆవిడ. స్టార్ట్ చేస్తే after twelve thirty one o'clock వరకు అది కంటిన్యూగా మంచిగా ఇట్లా స్మెల్ వస్తూనే ఉందన్నమాట. అగరబత్తి అంట, అంత పెద్ద అగరబత్తి అండి, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అనమాట చూడడం అది. సో వాళ్ళ మదర్ అదే పనిగా గృహప్రవేశం ఉందని చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చారు. నాకు పేరు ఎగ్జాక్ట్గా రావట్లేదండి, అది శివుడు ఉండే ప్లేస్, మరి ఎగ్జాక్ట్గా నాకు గుర్తు రావట్లే. సో అలా మా రాధిక అయితే అది అగరబత్తిని అయితే ముట్టించేసింది అనమాట. అసలు ఆ వైబ్ అండి అది, ఎర్లీ మార్నింగ్ ఆ స్మెల్ అది చాలా మంచిగా అనిపించింది, ఆ గుడ్ వైబ్ అని. సో అలా పూజారి గారు అయితే పూజా కార్యక్రమానికి మొదలు పెట్టేశారండి. ఇది ఎర్లీ మార్నింగ్ కార్యక్రమాలు ఉంటాయి కదా. తినొచ్చేసి మా మేనమామ ఇంకా రెడీ అయ్యి వచ్చేస్తున్నారు ఒక్కొక్కరు కార్యక్రమం చూడ్డానికి. సో ఫస్ట్ మా మేనమామ వచ్చాడు. తినొచ్చేసి పెద్ద ఆవిడ వాళ్ళ వదిన, మా కుమారు అదే మా బ్రదర్ వాళ్ళ పెద్ద వదిన. సో అలా అందరు కలిసి ఒక్కొక్క పని అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ పాలు పొంగించడానికి గిన్నెనైతే మంచిగా కలర్ఫుల్గా పసుపు కుంకుమ పెట్టి దానికి తోరణం కట్టి మా చెల్లెలు రెడీ చేస్తుందనమాట. సో పాత పద్ధతి ప్రకారమే గ్యాస్ మీద ముట్టించకుండా ఇక్కడ రాళ్ళు పెట్టి రాళ్ళ మీదే పాలు పొంగిస్తున్నారనమాట. దానికి కూడా పసుపు కుంకుమ పెట్టి సో అలా పొంగిస్తే చాలా మంచిది అని చెప్పి, ఎలాగో ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కదా, ప్లేస్ కూడా మంచిగా ఉందని చెప్పి వాళ్ళ బ్రదరు వదిన అందరు కలిసి అలా ఇసుక పోసి సెటప్ అయితే చేస్తున్నారనమాట. చాలా మంచిగా అనిపించిందండి అలా. యాక్చువల్గా మనం ఇంట్లో పాలు గ్యాస్ మీద పెట్టేసి ఇలా చూసేలోపే పాలు పొంగిపోతాయి కదండి. కానీ ఇక్కడ మీరు నమ్ముతారు లేదో, పాలు పెట్టి ఎంత మంట పెట్టామంటే అసలు అయినా కూడా పాలు పొంగనేది రావడమే లేదు, స్లోగా వస్తుంది. మాకైతే షాక్ అనిపించింది, అదేంట్రా బాబు ఇంట్లో అంత ఫాస్ట్గా పొంగిపోతాయి, ఇక్కడ మనం అంత మంట పెట్టి పాలు పొంగాలని చూస్తుంటే కూడా ఎందుకు ఇంత టైం తీసుకుంటుందని. చాలా ఓపికగా మేము వెయిట్ చేసామండి ఆ పాలు పొంగడం కోసము. అసలు నేనే షాక్ అయ్యాను, ఇంత టైం తీసుకుంది ఏంటి అని. సో అలా మా కుమారికి పూజారి గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తిను యాక్చువల్గా వాళ్ళ మదరు అమ్మవారిది అది వేసుకున్నారనమాట, అందుకోసమే తను రెడ్ శారీ అది కట్టుకున్నారు, భవానీ మా భవానీ మాల వేసుకున్నారు. సో అలా ఎర్లీ మార్నింగ్ కదా, ఎవరు ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఒక్కొక్కరు వస్తున్నారనమాట. సో ఇంకా వీళ్ళేంటంటే ఆ టైంకి కంప్లీట్ చేయాలి కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కలిసి పూజా కార్యక్రమాన్ని అయితే కంప్లీట్ అయితే చేస్తున్నారు. సో ఇంకా అందరు మిగిలిన వాళ్ళందరూ అయితే రెడీ అవుతున్నారండి. సో అలా మా బావ అక్కడ వస్తున్నారు చూసారా, వాళ్ళు మా బావ మా చెల్లెలు మా హస్బెండ్ అనమాట. వీళ్ళు కూడా ఏలూరులో ఉంటారు. సో అట్లా అందరండి అక్కడే ఆంధ్ర అనమాట. ఏలూరు, విజయవాడ, గుడివాడ అట్లా అందరూ అక్కడి నుంచి వచ్చారనమాట. సో మేము హైదరాబాద్ నుంచి అట్లా చాలా చాలామంది వచ్చారండి. నియర్లీ టూ హండ్రెడ్ ఎబోనే వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, మేము మా రిలేటివ్స్ అందరం కలిసి ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు అయితే వచ్చామన్నమాట. సో అలా గృహప్రవేశం అయితే సక్సెస్ఫుల్గా పూజారి గారు చాలా బాగా అయితే జరిపించారండి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. సో మా బ్రదర్ ఇలా మంచిగా ఇల్లు కట్టుకొని ఇలా గృహప్రవేశం చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా అమ్మవారికి అయితే హారతి చేసి ఈ పూజనైతే కంప్లీట్ అయితే చేసేస్తున్నాడు మా బ్రదరు.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
సో అలా పూజనైతే కంప్లీట్ చేసేస్తున్నారు. వీళ్ళైతే లోపల పాలు పొంగించడం కోసం ఇంకా రెడీగా ఉన్నారనమాట. యాక్చువల్గా ఈ పూజ అయిన తర్వాత తన పూజారి గారు చెప్తారనమాట, పాలు ఎప్పుడు పొంగించాలి ఏంటి అని చెప్పి. సో ఆడపిల్ల పొంగించాలంటారు కదా, ఇంటి ఆడపిల్ల. సో తను వచ్చేసి వాళ్ళ పెదనాన్న కూతురు అనమాట. సో అందుకోసమే ఆడపిల్లనైతే పిలిపిస్తారు ఖచ్చితంగా. సో ఆ అమ్మాయికి పూజారి గారు ఇది అయిపోయిన తర్వాత చెప్తారనమాట, వెళ్ళి లోపల పాలు పొంగించమని. ఆ పాలు పొంగిన తర్వాతే వీళ్ళు ఇంకా ఈ పూజని కంప్లీట్ చేసేస్తారు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మంచిగా సెటప్ చేశారని చెప్పాను కదా. పూ ఇంకా పాలు అయితే పోసి ఇంకా పెట్టేశారండి మంట. అసలు మీరు నమ్ముతారు లేదండి, అసలు ఎంతసేపటికి పొంగట్లేదు పాలు. అసలు మేమైతే అలా వెయిట్ చేస్తున్నామండి, అసలు ఎంతసేపు రా బాబు అని. అంత మంట పెట్టామా అయినా కూడా పాలు తొందరగా పొంగు అనేది రాలేదు. మరి అది బరువు వెయిట్ ఉందనో లేకపోతే ఏమో తెలియదు కానీ ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసామండి ఆ పాలు పొంగు కోసము. అది పొంగితే కానీ గృహప్రవేశం అనేది కంప్లీట్ అవ్వదన్నమాట. సో అలా నేను మా సిస్టర్స్ చాలా కష్టపడిపోతున్నాము, ఆ పొంగు ఎప్పుడు వస్తుందా అని చెప్పి చూస్తూ ఉన్నామన్నమాట. సో అలా పాలు పొంగు వస్తూ ఉంటే ఏదో అదొక హ్యాపీనెస్ అండి, అసలు ఆనందంగా ఉంది మాకైతే. అబ్బా వచ్చేస్తుంది పాలు పొంగు అని చెప్పి నేనైతే అలాగే దగ్గర జూమ్ చేసి మరీ చూస్తున్నాను అనమాట, ఎప్పుడెప్పుడు వస్తుందా అని. అట్లా ఎప్పుడు నిజంగా అండి పాలు పొంగిచ్చేటప్పుడు అట్లా గృహప్రవేశంలో ఇలా మంచిగా పొంగితే ఇల్లు కూడా అలాగే మంచిగా అభివృద్ధిలోకి వస్తుంది అంటారు కదా. సో అందుకోసమే ఈ పాలు ఇలా పొంగితే అందరికీ చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో అలా చాలా చాలా కష్టపడి అందరం అయితే ఎట్టకేలకి పాలనైతే పొంగిచ్చేసాము. సో అలా మా కుమార్ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఇలాగే పాలలాగే పొంగి మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మా కుమార్కి కంగ్రాట్స్ అనమాట. Please like, share, subscribe my channel.